పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ చిన్నారి శ్రీ శ్రీనిలారెడ్డి గారికి పదవి ప్రాప్తిరస్తు. ఆ ఇష్టదైవం యొక్క ఆశీస్సులు శ్రీనిలారెడ్డికి ఉండాలి, అలాగే పెద్దలందరి ఆశీస్సులు ఉండాలని మా పాఠశాల తరఫున, మా చిన్నారుల తరఫున కోరుకుంటున్నాను. Thank you sir, thank you అనండ.
ఇప్పుడు పెద్దలు అయితే బహుమానాలు అందజేసినారు, ఒక గ్రూప్ ఫోటో ఉంటే అనుగ్రహించాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. అరుగుల దీపిక, దీపిక నా వద్దకు రావాలమ్మా. మీరు చకచక వాళ్ళు వెళ్ళగానే రావాలి, ఎందుకంటే అందరు భోజనాలు చేయలేదు, వేరే ఉద్దేశం ఏం లేదు. ఆ, భో- మంచి కాన్ఫిడెన్స్, సెల్ఫ్. మేము ఇక్కడ పిలుస్తాము, మీరు ఇక్కడ రెడీ ఉండాలి. అందరు ఇక్కడ రండి, ఇక్కడ వచ్చి ఉండండి, అందరు ఇక్కడ వచ్చి ఉండండి, నా నా వైపు వచ్చి ఉండండి. మీకు ఇంకా పిల్లలు భోజనం చేయలేదు, మీకు అర్థం కావట్లేదు, తొందరగా రండి. పల్లికొండ వరలక్ష్మి. ఇప్పుడు అంకితకు మాన్యశ్రీ జీవన్ రెడ్డి గారు ప్రోత్సాహక బహుమతిని అందజేస్తున్నారు. శ్రీ పొగల్ల సంధ్యా శ్రీనివాసరెడ్డి గారి. కావేరి, వదల కావేరి, నా వైపు రావాలమ్మా మీరు, మీరు నా వైపు ఉంటే బాగుంటది. ఓదెల కావేరి రెండవ స్థానంలో అమ్మాయి ఐదు వందల యాభై ఐదు మార్కులు సాధించి మన పాఠశాలకు రెండవ స్థానంలో నిలిచింది. వారి పేరెంట్స్ను కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్న నాగిరెడ్డి అఖిల. ఈ అమ్మాయి ఐదు వందల యాభై ఒక మార్క్ సాధించి నాలుగో స్థానంలో నిలిచింది పాఠశాల స్థాయిలో. నాగిరెడ్డి అఖిల, ఆ, దీపిక అరుగుల అరుగుల గాడిపల్లి సార్, రామారావు సార్, మీరు ఇక్కడ చూడండి, ఇది వెంటనే వైష్ణవి. ఆ, మీరు చూసుకుంటారు, వాళ్ళు రాలేదు, వాళ్ళు వీలు కాదు, వాళ్ళు వీలు కాదు. వైష్ణవి వాళ్ళ అమ్మా నాన్నలు రాలేకపోయినారు. వైష్ణవిని సన్మానించాల్సిందిగా పెద్దలను కోరుతూ మైక్లో చెప్తున్న తెలుగులో మీరు పేరెంట్స్తో సహా నా వద్ద వచ్చి నిలబడండి, వరుస క్రమంలో పంపిస్తాము. వరలక్ష్మి అయిందా సార్? సాత్విక ట్రిపుల్ ఐటీలో కూడా సీట్ వచ్చింది.
కావేరిని మాన్యశ్రీ టి జీవన్ రెడ్డి గారు సంధ్యా శ్రీనివాస్ రెడ్డి గారి పక్షాన సన్మానిస్తున్నారు. వారికి శుభాకాంక్షలు. నాగిరెడ్డి అఖిల, నాగిరెడ్డి ఆ గుర్రం గుర్రం కీర్తన. పేరెంట్స్తో రావాలి పిల్లలను పిలిచినప్పుడు, ఎవరు అందుబాటులో ఉంటే వారు. సుధాకర్, లత. గు- ఆ మీ మెమెంటోలు కొంచెం అందరూ వస్తున్నారు చూడండి. మీరు పిల్లలు ఎవరైనా ఫేస్ కనిపించకపోతే చెప్పండి వాళ్ళకి. ఆ క్రమశిక్షణగా తరగతి ఉపాధ్యాయులుగా రామకృష్ణ సారు ఆ, పూర్తిగా సఫలం చెందారని నేను భావిస్తున్నాను. పిల్లలందరికీ కూడా తెలుసు సార్ ఎంత స్ట్రిక్ట్గా ఉంటారని.